అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులో నిజామాబాద్ రూరల్ తొర్లికొండ గ్రామంలో లబ్ధిదారులైనటువంటి కొలిపాక సంగీతకు ఫస్ట్ విడతగా 1,00,000 రూపాయలు అకౌంట్లో జమ చేయడం జరిగినది. ఇటు సహకరించినటువంటి మన రూరల్ ఎమ్మెల్యే, ప్రియతమ నాయకుడు శ్రీ టేకులపల్లి భూపతి రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియడం జరిగింది. సో దీనికి అనుగుణంగా ఇంకా లబ్ధిదారులు మంచిగా తొందరగా ఇల్లు కట్టుకొని మీ మీ యొక్క గ్రామంలో, మన గ్రామంలో 1,00,000 రూపాయలు మొదటి విడతలో అందరికీ శాంక్షన్ చేయడం జరుగుతుందని మీకు చెప్పడం జరిగింది. Thank you. ఇట్టి అవకాశాన్ని ప్రతి ఒక్క లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని తెలపడం జరుగుతుంది. సో ప్రత్యేక ధన్యవాదాలుగా మన భూపతి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.